పహల్ గమ ఉగ్రవాద దాడిని నిరసిస్తూ కామారెడ్డి జిల్లా కేంద్రంలో క్రీడా ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ మైసమ్మ దేవాలయం నుండి కొవ్వొత్తుల ర్యాలీ కామారెడ్డి నిజాం సాగర్ చౌరస్తా వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో క్రీడా అధ్యక్షులు గణగోన లక్ష్మీ నరసగౌడ్, ఉపాధ్యక్షుడు బంగారు దేవదాస్, కార్యదర్శి రామచంద్ర నాయక్, ముఖ్య సలహాదారుడు శంకర్ గౌడ్, సతీష్ దశరథ్ రెడ్డి, దశరథ్ నాయక్, రామగౌడ్, శ్రీధర్ సేఠ్, రమేష్ గౌడ్, టాటా రాజు, శ్రీనివాస్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మద్దతుగా పాకిస్తాన్తో మోడీ యుద్ధం చేయవలసి వస్తే కామారెడ్డి జిల్లా క్రీడా రియల్ ఎస్టేట్ సభ్యులు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
టూరిస్టుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిని మా కామారెడ్డి రియల్ ఎస్టేట్ అసోసియేషన్ క్రీడా అధ్యక్షుడు నరసగౌడ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము నిరసన క్యాండిల్తో నిరసన తెలపడం జరిగింది. ఏది ఏమైనా వంద నలభై కోట్ల భారతీయుల మీద జరిగిన దాడి కుల మతాలకు అతీతంగా ఈరోజు కామారెడ్డిలో మేము నిరసన తెలుపుతున్నాం, పాకిస్తాన్కు హెచ్చరిస్తున్నాం. వంద నలభై కోట్ల భారతీయులుగా మీ ఇటువంటి దాడులు చేస్తే పాకిస్తాన్ భూస్థాపితం చేస్తాం. పాకిస్తాన్ కూడా పిరికి పంద చర్య ఇది. ఒక మానవత్వం మనిషి ఒక అమాయకులను వాళ్ళను నిరాయుధుల మీద.
మొన్నటి రోజు ఇరవై మూడు రోజున మన కాశ్మీర్ పహల్గాంలో అతి క్రూరమైన ఎన్కౌంటర్స్ మా మన ఉగ్రవాదులు మన హిందువులపై దాడి జరిగినది. అందుకు కారణంగా ఇరవై ఏడు మంది బలి అయినారు. అందుకు కామారెడ్డిలో ఈరోజు మన రియల్ ఎస్టేట్ సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలవడం జరిగింది. ఈ ఈ ఈ ఇరవై ఏడు మంది చనిపోవడానికి చాలామంది నూట నలభై కోట్ల జనాభా, మన భారతదేశంలో నూట కోట్ల నలభై జనాభా హృదయాన్ని కలిగించిన సంఘటన ఇది. కాబట్టి మనం పాకిస్తాన్కు హెచ్చరించేది ఒకటే విధంగా, ఈ చిత్రపటంలో పాకిస్తాన్ అనే పేరుతో లేకుండా చేయాలని మనం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి కోరుకుంటున్నామని నా యొక్క విజ్ఞప్తి. జై భారత్ మాతాకి జై.
హిందువులం ఏకం కావాలి. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుచుకోవాలి. ఏం జరుగుతుంది సమాజంలో అందరూ తెలుసుకోవాలి. ఒక టూరిస్టు మీద జరిగింది దాడి అనుకోకుండా అందరి మీద రేపు దగ్గర దగ్గర మన మన దగ్గర దాకా కూడా వచ్చేదాకా మనం చూసుకోవద్దు. ఇప్పటికైనా ఏకమై జై భారత్ మాత అనేటోళ్ళకే ఇక్కడ ఉంచే స్థానం ఉంది. భారత మాత నోరు పలకని వాళ్ళకు ఇక్కడ బతికే సా అహంకారం లేదని మనస్ఫూర్తిగా చెప్పుకుంటాం.
ఏప్రిల్ నాడు జరిగిన ఈ దారుణమైన సంఘటన యావత్ భారతదేశాన్ని కదిలించింది. ఇది ఒక ఇరవై ఏడు మందే కాదు, మొత్తం నూట నలభై కోట్ల మంది భారతీయుల మీద చాలా బలమైన భార ఈ దాడికి బాగా చింతిస్తున్నారు. కాబట్టి నేను మోడీ మోడీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఇది చివరిది కావాలి, మళ్ళీ దీన్ని మళ్ళీ రిపీట్ కాకుండా ఖచ్చితంగా తగిన శిక్ష అనేది వాళ్ళకి విధించాలని, పాకిస్తాన్ అనేది ఆనాటి కుక్కలను ఖచ్చితంగా ఏదో ఒక కరెక్ట్ అయిన బుద్ధి చెప్పాలని ఈ ఈ సభ ముఖంగా నేను తెలియజేస్తున్నా. ఇంకోటి, కామారెడ్డి రియల్ ఎస్టేట్ అసోసియేషన్ తరఫున ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి మద్దతుగా చాలామంది వచ్చినారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలను జరపాలని కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే యావత్ భారతదేశం అనేది ఈ ఉగ్రదాడికి బాగా నిరసన తెలుపుతున్నారు. ఈ నిరసనను ఖచ్చితంగా రాబోయే కాలంలో పాకిస్తాన్కి ఖచ్చితంగా ఒక బుద్ధి అనేది అయితే వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। हम सब इसलिए जमा हुए, बड़े पैमाने पर रैली निकाले हैं। क्रेटा क्रेटे के जानिब से बड़े पैमाने पर हम इस बात की मुखालिफत करते हैं कि जो कश्मीर के अंदर, पुलवामा के अंदर जो ज़ालिमाना हरकत की गई है, हम दहशतगर्दों के बिल्कुल ख़िलाफ़ है। ये सरासर जुर्म है, सरासर गलत है। हम इसके सख्त मुखालिफत करते हैं। जो हरकत ये करे हैं, हम उसको बड़ी से बड़ी, सख्त से सख्त सज़ा दी जाए। हम गवर्नमेंट से हम ये अपील करते हैं कि इसको बड़े पैमाने पर इन लोगों को सख्त से सख्त सज़ा देकर मालूम हो जाए कि जुल्म, मुसलमान जो है जुल्म के साथ नहीं है, जो गलत करता है उसका कोई मज़हब नहीं होता है। हम ऐसे लोगों के साथ नहीं हैं। हम ये चाहते हैं कि इनको जिसके साथ गलत हुआ है हम उसके साथ, हम उनके साथ नहीं हैं, बल्कि हम ये चाहते हैं कि इंसाफ परस्त कौम है। मुसलमान ये चाहता है कि इंडिया इंडिया के अंदर गंगा जमुनी तहजीब है और कश्मीर के अंदर जो गलत हुआ है इसके हम सख्त मजम्मत के ख़िलाफ़ है, मजम्मत करते हैं। हम सख्त से सख्त इन इन लोगों को सज़ा देने की हम दरख्वास्त करते हैं।